లాస్ట్ వీడియోలో తంజావూరులో ఉన్న బిగ్ టెంపుల్ వచ్చానని చెప్పాను కదా, కింద లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. కస్టమర్ ఈ టెంపుల్ నుంచి రాత్రి ఏడు గంటలకైతే బయటకు వచ్చారు. కస్టమర్ ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ రామేశ్వరం కొట్టమన్నారు. తంజావూరు నుంచి రెండు వందల నలభై ఏడు కిలోమీటర్లు అండి. నాలుగు గంటల ముప్పై నిమిషాలు అయితే పడుతుంది డైరెక్ట్ గా పట్టుకుంటే. భోజనానికి ఆగడం వల్ల మాకైతే ఐదు గంటల ముప్పై నిమిషాలు పడింది. మేము తినడానికి కోవిలూరు అనే విలేజ్ లో ఆగామండి. ఇది వచ్చేసి తమిళనాడు శివగంగా డిస్టిక్ లో అయితే ఉంది. ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి కర్రీకుడి గార్డెన్ బిర్యానీ అండి. అంబియన్స్ అయితే భలే ఉంది. చిన్న చిన్న పాకల్లా వేసి దానికి మంచి ఇంటీరియర్ డిజైనింగ్ చేసి చాలా బాగా అనిపించిందండి. ఏం తిండి వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. కస్టమర్ నీకు నచ్చింది తినని చెప్పారు. నేనైతే ఒక ఎగ్ బిర్యానీ ఒక స్ప్రైట్ చెప్పా. మాక్సిమం తమిళనాడు హోటల్స్ అన్నిటిలో అరిటాకులోనే పెడుతున్నారండి భోజనాలు. ఇంకా బిర్యానీ వచ్చేసి చాలా స్మూత్ గా ఉందండి. మేము ఇంచుమించు తొమ్మిదిన్నరకు అయితే వెళ్ళాం. బిర్యానీ అయితే చాలా వేడి వేడిగా ఉంది. కడుపు నిండా తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. అర్ధరాత్రి పన్నెండున్నర కల్లా రామేశ్వరంలో కస్టమర్ బుక్ చేసుకున్న హోటల్ అయితే వచ్చేసామండి. హోటల్ పేరు వచ్చేసి వినాయక. ఉదయం ఐదున్నరకే రెడీగా ఉండు టెంపుల్ కి వెళ్ళాలన్నారు.
The next day.
నిన్న నైట్ అంతా డ్రైవింగ్ చేసి సరైన నిద్ర లేకపోవడంతో మొహం ఎలా వాసిపోయింది. కస్టమర్ తెల్లవారుజామునే నాలుగున్నరకి లెగ్గొడేశాడు. అసలు ఇంత పొద్దున్నే ఎందుకు తీసుకొచ్చారంటే ఈ రామేశ్వరంలో శ్రీ రామనాథ స్వామి ఆలయానికి ఇది ప్రసిద్ధి చెందిన ఆలయం అట. ఈ ఆలయం వచ్చేసి శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలో ఇరవై రెండు పవిత్రమైన తీర్థాలు ఉన్నాయట. ఈ తీర్థాలలో స్నానాలు చేస్తే పాపాలు పోతాయని భక్తులు నమ్ముతారట. అందుకే తెల్లవారుజామునే మా కస్టమర్ కూడా ఈ పుణ్యక్షేత్రంలో స్నానం చేయడానికి అయితే వచ్చారు. అంతేకాదు ఈ రామేశ్వరం రామాయణంతో కూడా ముడిపడి ఉంది. రాముడు లంకకి వెళ్లే ముందు ఇక్కడ శివుని పూజించేవాడట. ఇది ఎంత పెద్ద పుణ్యక్షేత్రం అంటే ఇక్కడికి ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది భక్తులు వస్తారంటే నమ్మండి. నెక్స్ట్ పార్ట్ మిస్ అవద్దు. ధనుష్కోటి ఎండింగ్ పాయింట్ వచ్చా.